Hi friends, welcome back to my channel. ఎవరైనా కొత్తగా India నుంచి కువైట్కి వచ్చే వాళ్ళు ఇక్కడ బండ్లు ఎలా ఉంటాయి, గేర్లు ఎలా ఉంటాయని కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఎలా ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి ఎక్సలేటరు, ఇది వచ్చి బ్రేకు. హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఉండదు. హ్యాండ్ బ్రేక్ అనేది ఇక్కడ పైన అయితే ఉంటుంది. ఇదైతే హ్యాండ్ బ్రేకు. బండి స్టార్ట్ చేయాలంటే బ్రేక్ నొక్కి ఇక్కడ స్టార్ట్ అయితే ఉంటుంది. దీని మీద నొక్కల్లా. ఇది నొక్కిన తర్వాత బండి అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా గేర్ల విషయానికి వస్తే ఇదైతే పి అయితే పార్కింగ్, ఇది రివర్స్, ఇది న్యూట్రల్, ఇది డ్రైవింగ్. చూడండి, బ్రేక్ నొక్కి ఈ విధంగా ఇక్కడ గేర్ నొక్కి ఈ విధంగా రివర్స్ అయితే వేసుకోవాలా. ఈ విధంగా కెమెరా అయితే ఆన్ అవుతుంది. తర్వాత హ్యాండ్ బ్రేక్ అయితే కిందికి వేసి ఇంకా ఆటోమేటిక్గా పోవడమే. అదేవిధంగా న్యూట్రల్, బ్రేక్ నొక్కి అయితే వేసుకోవాలా. డ్రైవింగ్ డ్రైవింగ్లో వేసి ఇంకెంత దూరమైనా వెళ్ళొచ్చు, దీంతో పని అయితే లేదు గేర్తో. లాస్ట్లో ఆఫ్ చేయాలంటే బ్రేక్ నొక్కి ఈ విధంగా న్యూట్రల్, హ్యాండ్ బ్రేక్, పార్కింగ్, అంతే.